హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ సీరియస్ మొగుడు మొండి పెళ్ళాం ఎపిసోడ్ 38. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే. ఆ నైట్ మిత్ర తినకుండా పడుకోవడంతో నిశాంత్ కూడా తినకుండానే పడుకుంటాడు. ఆ రాత్రి 2-3 సార్లు నిద్ర లేచిన మిత్రని చూశాడు నిశాంత్. ఏమైంది అని అడిగితే మిత్ర ఏం లేదని చెప్పి వాష్రూమ్కి వెళ్ళేసి వచ్చి పడుకుంటుంది. ఇంకా ఉదయాన్నే రోజు పొద్దున్నే లేచే మిత్ర ఆ రోజు లేవలేదు. ఉదయం 8:30 అవుతున్నా లేవకపోవడంతో నిశాంత్ తన జిమ్ కంప్లీట్ చేసుకొని అలాగే ఫ్రెష్ అయ్యి వచ్చి ఆఫీస్కి రెడీ అయ్యి, ఏమైంది దీనికి, హెల్త్ బాలేదా అని మిత్ర నుదుటిన చేయి వేయగానే మిత్రాకి మెలకువ వస్తుంది. మిత్ర కళ్ళు తెరిచి సారీ, కాస్త ఫీవర్గా ఉంది, అలాగే ఓపిక లేదు, అందుకే లేవలేదు, నేను లేచి ఇప్పుడే టిఫిన్ ఇంకా బాక్స్ వండుతాను అంటుంది. ఏయ్ పర్లేదు ఆగవే, ఫీవర్ వచ్చిన తర్వాత కూడా పనులన్నీ ఎలా చేస్తావు? నేను బయట నుండి తెప్పించుకుంటానులే, కానీ ఏమైంది, ఫీవర్గా ఉందా? పోనీ హాస్పిటల్కి వెళ్దామా? నేను ఇవాళ కాలేజ్కి రానని చెప్తాను అన్నాడు నిశాంత్. ఆహా వద్దు, ఫీవర్ అంటే నైట్ పీరియడ్స్ వచ్చాయి, అందుకే కాస్త స్టమక్ పెయిన్కి ఫీవర్ వచ్చింది అంతే. దీనికి హాస్పిటల్ అవసరం లేదు, కాసేపు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అని చెప్పింది మిత్ర డల్గా. ఓకే, ఇప్పుడు ఎలా ఉంది, పెయిన్ తగ్గిందా? ఇప్పుడు నేను ఇంట్లోనే ఉండనా అని అడిగాడు నిశాంత్. ఆహా వద్దు, నువ్వు వెళ్ళు, నువ్వెందుకు ఇంట్లో ఉండడం, నేను కాసేపు పడుకుంటే తగ్గిపోతుంది. పోనీ మధ్యాహ్నం లంచ్ పంపించనా అని అడిగింది మిత్ర. నువ్వు ఏది వండాల్సిన అవసరం లేదే, పడుకో. నేను ఫుడ్ ఆర్డర్ పెడతాను, వస్తుంది, తిని పడుకో, అంతే చాలు. నేను కూడా బయటే తింటాను, జాగ్రత్త అని మిత్రకి చెప్పి కాలేజ్కి వెళ్ళిపోయాడు నిశాంత్. ఇక నిశాంత్ వెళ్ళిపోయాక మిత్రకి కాస్త పెయిన్గా అనిపించి అలాగే నిద్రపోతుంది. నిశాంత్ వెళ్ళిపోయిన 2 గంటల తర్వాత ఫుడ్ ఆర్డర్ రావడంతో అది తీసుకొని ఫ్రెష్ అయ్యి వచ్చి కాస్త తిని హాల్లో కూర్చొని టీవీ చూస్తూ కూర్చుంటుంది. అప్పటికి కాస్త పెయిన్ తగ్గడంతో. నిశాంత్కి కాలేజ్లో ఉండాలి అనిపించక మిత్ర ఎలా ఉందో అని టెన్షన్ పడుతూ ఆఫ్టర్నూన్ కాలేజ్లో చెప్పేసి ఇంటికి వచ్చేశాడు.
నిశాంత్ వచ్చేసరికి మిత్ర హాల్లోనే సోఫాలో పడుకొని టీవీ చూస్తూ కనిపిస్తుంది. నిశాంత్ రాగానే మిత్ర లేచి కూర్చోవడంతో ఏయ్ పడుకోవే, ఏం కాదు కానీ అంటూ ఇప్పుడు ఎలా ఉంది, బాగున్నావా అని అడిగాడు ఆమె దగ్గరికి వచ్చి. బానే ఉన్నాను. నువ్విప్పుడే వచ్చేసావ్ అని అడిగింది మిత్ర. నువ్వెలా ఉన్నావో ఏంటో అని టెన్షన్ పడ్డానే, అందుకే ఇక వచ్చేసాను అని చెప్పాడు నిశాంత్. ఓ అలాగే అని మిత్ర అక్కడి నుండి బెడ్రూమ్కి వెళ్ళాలి అని చూడడంతో నిశాంత్ మిత్ర చేయి పట్టి తన పక్కన కూర్చోబెట్టుకొని ఎందుకే అలా దూరం దూరంగా ఉంటున్నావ్? వాళ్ళు మీ అమ్మ నాన్న కదే, కూతురు అల్లుడు అనుకునే మన ఇంటికి వస్తారు. అలాంటప్పుడు నువ్వు మాట్లాడకపోయినా వాళ్ళకి అన్నీ దగ్గర ఉండి చేసి పెడితే వాళ్ళ సంతోషం చూడు ఎలా ఉందో. అదే నువ్వు పట్టించుకోకపోతే ఇంకెలా ఉండేవారు చెప్పు. వాళ్ళపై ఎంత కోపం ఉన్నా కూడా మన వాళ్ళని దూరం పెట్టకూడదే. నువ్వు మాట్లాడకపోయినా ఇప్పుడు వాళ్ళ కోసం అంత చేసేసరికి వాళ్ళకి చాలా సంతోషంగా అనిపించింది. వాళ్ళపైన మనకి ఎంత కోపం ఉన్నా అది వాళ్ళ ముందు చూపించకూడదు. అది కూడా మన ఇంటికి వచ్చినప్పుడు, అర్థమైందా అని అన్నాడు నిశాంత్. నిశాంత్ మాటలకి ఊ అంది. కానీ ఆ బాధ ఆమెకు మాత్రమే తెలుసు కదా. వాళ్ళు అన్నట్టే తనకి నిజంగా మంచి లైఫ్ దొరికింది. కానీ ఆడపిల్లకి ఖచ్చితంగా తన మనసులో ఉండిపోతుంది, మా అమ్మ నాన్నకి నా మాట అంటే వాల్యూ లేదు అని. తను చెప్పేది కూడా ఒకసారి వాళ్ళు ఆలోచిస్తే బాగుండేదేమో అనిపిస్తుంది. తనకి మంచి లైఫ్ దొరికినా దొరకకపోయినా ఖచ్చితంగా ప్రతి ఒక్క అమ్మాయి అలానే అనుకుంటారు. ఇప్పుడు మిత్ర కూడా అదే అనుకుంది. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.